தென் <laughs> மா I am v e y happy o come out of the r o and sit down a to Distance of confidence. This is for this side. It's already in. Sir, sir, what's the question?

ないいっゃか。 కొంచెం ఇట్లా మళ్ళీ ఇప్పుడు కూర్చో మలే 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 కూర్చో ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం పిల్లడం మనకి అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు

ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు సిఆర్డిఏ మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలి కట్టి మనకి డీటెయిల్స్ ఏంటం సార్ సో దిస్ ఈజ్ బేసిక్ బెనిఫిషియల్ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి వాట్ విట్ ది అమౌంట్ వేర్ ఇప్పుడు అన్పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ ఫోర్ నిల్వ కట్టించమంటాను చెప్తాను కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తాను అన్నట్టు చేపిస్తాం అందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకో అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు గోధించకూడదు మీరు సంవత్సరానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో పోయి ఇల్లు కూడా లేకుండా వస్త పడి వర్షాలు చేశారు సార్ ఫలాలు చేసి అవన్నీ అప్పులు ఫాలయ్యాడు అప్పులు ఫేల్ అయ్యేది ఇప్పుడు దానికి ఇచ్చారు నేను గిల్లేసుకున్నావని అనుకుంటే నాకు సార్ అందుకని ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే అంటే కదా నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ ఆర్ రాంగ్ ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో ఏళ్ళలో ఇద్దరు బాగా చదువుకుందనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే పడితే మిమ్మల్ని కూడా చూస్తున్నారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారనుకోండి అనుకోండి మీకు అక్కడితే కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికం చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు మీ ఇంటి పక్కాను పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గనే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణమే మీ ఆలోచన విధానం కదా చనిపోయి మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికి ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే వేరే కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మోరు యాదవులు సాకులు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవరు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురాత వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లీవ్ కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితాల మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నా కనీసం లేకపోతే వాడు కూడా చదువుకోరు చదువుకోకుండా కోరుకొని పోతారు దాంతో మేము మరి ఆడుపోతాం అందుకొనే ఇల్లు కూడా అట్టాగా వచ్చిన